హాయ్ అండి, ఈవినింగ్స్ టైంలో ఏమైనా స్నాక్ తినాలి అనిపించినప్పుడు ఇలా ఆలూతో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవైతే cheese balls అనమాట. సాయంత్రం పూట వేడివేడిగా ఏమైనా స్నాక్ ఐటెం తినాలి అనిపిస్తే ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. తినేటప్పుడు స్పైసీగా ఎమ్మీగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ స్నాక్ ఐటెం అయితే తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు. ఈ చీజ్ బాల్స్ని నేను ఎలా చేశాను అన్నది ఈ వీడియోలో చెప్తా, లాస్ట్ వరకు అయితే చూడండి. హాయ్ అండి, బయట అయితే చల్లగా వాతావరణం ఉందన్నమాట. ఈరోజు అయితే నేను ఈ ఉల్లిగడ్డలతోటి cheese balls అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ ఉల్లిగడ్డల్ని నీట్గా కడిగేసుకొని కుక్కర్లో అయితే వేసేద్దాము. కుక్కర్లో వేసిన ఉల్లిగడ్డలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలకు ఉన్న పొట్టంతా అయితే తీసేస్తాను అనమాట. అన్ని ఉల్లిగడ్డలకి పొట్టు తీసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలను అయితే దీంతో అయితే మ్యాష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఉల్లిగడ్డల్ని మెదుపుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే కలిపేద్దాం. సన్నగా కట్ చేసిన ఆనియన్ అనమాట, ఆనియన్ అయితే వేసేద్దాం. సన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా వేస్తున్నా. ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసి అయితే వేస్తున్నా. సన్నగా తరిగిన కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నా. కొన్ని చిల్లీ ఫ్లేక్స్లు కూడా వేద్దాం. ఇదైతే ధనియాల పౌడరు, ధనియాల పౌడర్ కూడా వేసేద్దాం. కొంచెము గరం మసాలా కూడా వేస్తున్నా. కొంచెం అంటే కొంచెమే కారం వేస్తున్నా, ఎందుకంటే పచ్చిమిర్చి చిల్లీ ఫ్లేక్స్ వేసాం కదా, అందుకే ఈ కారం అయితే సరిపోతుంది అనమాట. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేద్దాం. ఒక రెండు స్పూన్ల వరకు బ్రెడ్ పౌడర్ కూడా వేస్తున్నా. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తురుముకున్న చీజ్ బిళ్ళలు కూడా వేసేస్తున్నా. ఇప్పుడు దీన్ని అయితే బాగా కలిపేసుకుందాం. బాగా మిక్స్ అయ్యేటట్లయితే కలిపేద్దాం. ఉల్లగడ్డ మిక్స్ చేసేటప్పుడు ఒక చిన్న కప్పుతోటి మైదా పిండి కూడా వేసానండి. మైదా వేసేటప్పుడు వీడియో మిస్ అయింది. పిండిని ఇలా చపాతీ ముద్దలా కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. పిండి కలుపుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని అయితే చిన్న చిన్న ఉంటలుగా చేసుకోవాలి. చేతికి పిండి ఇలా అతుక్కున్నప్పుడైతే కొంచెం ఆయిల్ రాసుకొని ఉంటల్లా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చీజ్ పెట్టుకోవడానికి మధ్యలోకి అయితే ఇలా చిన్నగా హోల్ పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఈ చీజ్ ముద్దనైతే దీంట్లో పెట్టేద్దాం. ఇప్పుడు మధ్యలోకి చీజ్ పెట్టాం కదా, మొత్తం కవర్ చేసుకుంటూ మళ్ళీ రౌండ్ బాల్స్లో అయితే చుట్టేసుకోవాలి. అంతే, చీజ్ బాల్స్ అయితే రెడీ అయిపోయినట్లే. అన్నిటినీ ఇలాగే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న వాటిని అన్నిటినీ ఒక ప్లేట్లో అయితే పెట్టేద్దాం. ఇదైతే బ్రెడ్ పౌడర్ అనమాట. బ్రెడ్ని మిక్సీకి వేసేసుకుంటే ఇలా పౌడర్లో చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్ని అయితే ఒక ప్లేట్లో వేసేద్దాం. అంతే, చీజ్ బాల్స్లలోకి స్టఫింగ్ పెట్టుకోవడానికి బ్రెడ్ పౌడర్ అయితే రెడీ అయిపోయినట్లే. అన్నిటినీ ఇలాగే రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బాల్స్ రెడీ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ కప్పులోకి అయితే నేను మైదా పిండిని ఈ స్పూన్ తోటి రెండు స్పూన్ల వరకు అయితే వేస్తున్నా. ఇప్పుడు ఈ పిండిలోకి కొన్ని వాటర్ వేసి అయితే మిక్స్ చేసేద్దాం. అంతేనండి, పైన కోటింగ్ కోసము మైదా పిండి పేస్ట్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ బౌల్ని అయితే పక్కన పెట్టేద్దాం.
చీజ్ బాల్స్ని చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ చీజ్ బాల్స్ని ఈ మైదా పిండి పేస్ట్లో అద్దేసుకొని బ్రెడ్ పౌడర్తో అయితే కోటింగ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవడమే.
ఇప్పుడు ఈ బాల్ని మైదా పిండి పేస్ట్లో అయితే వేసేద్దాం. ఇప్పుడు మైదా పిండిలో అయితే కోటింగ్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఇంకొకసారి అయితే బ్రెడ్ పౌడర్తో అయితే కోటింగ్ చేసుకుంటే ఫైనల్గా సరిపోతుంది. అన్నిటినీ ఇలాగే రెడీ చేసుకోవాలి. చీజ్ బాల్స్ని బ్రెడ్తో కోటింగ్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు వీటిని వేడిగా ఉన్న ఆయిల్లో అయితే ఫ్రై చేసేద్దాం. అన్ని చీజ్ బాల్స్ని మైదా అండ్ బ్రెడ్తో కోటింగ్ చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే ఇలా పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ అయితే వేసేద్దాం. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న చీజ్ బాల్స్ని అయితే ఒక్కొక్కటిగా వేసేసుకొని ఫ్రై చేసేద్దాం. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపలైతే చీజ్ బాగా ఉడుకుతుందనమాట. ఒక సైడ్ అయితే ఫ్రై అయిపోయాయి, రెండో సైడ్ అయితే తిప్పేద్దాం. చీజ్ బాల్స్ అయితే రెండు వైపులా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసుకొని ప్లేట్లో అయితే వేసేద్దాం.
ఇప్పుడు మిగతా చీజ్ బాల్స్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసేద్దాం. ఇప్పుడు ఇవి కూడా ఒక పక్క అయితే ఫ్రై అయిపోయాయి. రెండో సైడ్కి అయితే తిప్పేద్దాం. రెండోసారి వేసినట్టు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా తీసేద్దాం. అన్నిటినీ ఇలాగే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, నేను చేసిన చీజ్ బాల్స్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ చీజ్ బాల్స్ని టేస్ట్ చూసి అయితే చెప్తా ఎలాగొచ్చాయో అన్నది. దీంట్లోకి తినడానికి కొంచెం మయోనైస్ అయితే వేస్తున్నా. వావ్, ఈ చీజ్ బాల్స్ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా టేస్ట్ నచ్చుతుంది. నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తే బాగుంటుందో అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.